హాయ్ తమ్ముడు, good evening, welcome to our live తమ్ముడు. స్నాక్స్ ఏం లేదు, ఇవాళ వీడియోలు అవన్నీ అయ్యేసరికి ఫుల్ లేట్ అయింది. చిన్న పని ఉండి ఇవాళ లేట్ అయింది. ఇంకా లైవ్ ఫైవ్ థర్టీకే పెడదాం అనుకున్నా, కానీ late. Hi Ammu sister, good afternoon, welcome to our live. చాలా డేస్ అవుతుంది కదా లైవ్కి రాక, ఎందుకు రాలే, మర్చిపోయిర్రా? ఏమైంది అక్క? ప్లేస్ వర్కౌట్ అవుతలేదు. ఇది మీరేనా? కాదు కాదు, వేరే వాళ్ళు. హాయ్ చెల్లి, సెకండ్ లైక్. హాయ్ ప్రసాద్ అన్న, good evening, welcome to our live అన్న. తిన్నావా తమ్ముడు, టీ తాగినావా? గుడ్ ఈవినింగ్ అక్క. Good evening Ammu sister. Correct రావట్లేదు అని చూస్తున్నా. Hi sis, hi Harika sister, good evening, welcome to our live. Hi Reddygaari ammai, hi అండి రాజు గారు, good evening, welcome to our live. Good evening sis, good evening Harika sister. మళ్ళీ సిగ్నల్ ప్రాబ్లమేనా? ఏం చేయాలో అర్థమవుతలేదు. కాఫీ తాగావా? కాఫీ తాగలేదు హారిక సిస్టర్. తాగినా అక్క. టీ తాగినావా? అసలు ఏమైంది, ఏం రోగం పుట్టింది? వామ్మో, నేను వచ్చాకే స్టార్ట్ అందాం అనుకున్నా. ఎగ్జాక్ట్లీ కరెక్ట్, నేను అందాం అనుకున్నాను రాజుగారు. మా సంగీత అక్క సిక్స్ తర్వాత లైవ్లో కనిపించదు కదా అక్క, అందుకే అంటున్నా. బట్ వస్తున్నా రాము సిస్టర్, టూ టైమ్స్ పెడుతున్నా, ఆఫ్టర్నూన్ పెడుతున్నా, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా. నాదా మీదా అక్క? నాదే అయ్యి ఉంటుంది తమ్ముడు. ఏం లేదు అక్క, లైవ్ క్లియర్ ఉంది. అవునా, అయితే తమ్ముడు నీదే అయితే ప్రాబ్లం. ఇందులో చూస్తావు. హాయ్ సతీష్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. నాకు తెలుసు నువ్వు అంటావని, అందుకే ముందే చెప్పా. అవునా, పాపం అందుకే పారిపోయారు కదా మార్నింగ్ కూడా. బాగానే ఉంది. ఓకే ప్రసాద్ అన్న, టీ తాగినావా ప్రసాద్ అన్న? గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ సతీష్ తమ్ముడు, టీ తాగినావా? ఇందులో చూస్తావు. సిటీ కొట్టి సిటీ కొట్టి.
టీ తాగవా? తాగా, అలవాట్లేదు. తాగా తాగా. Sivakrishna hi, good evening, welcome to our live అండి. నాదే తమ్ముడు ప్రాబ్లం, నాదే, నీది కాదు. తిరుగుతుంది ఒకటే తిరుగుడు. నాకు అలవాట్లేదు. నీకు కూడా అలవాట్లేదా? సేమ్ పించ్ ప్రసాద్ అన్న. హాయ్ హాయ్ అండి శివకుమార్ గారు, గుడ్ ఈవినింగ్. సింహాచలం హాయ్ అండి, good evening, welcome to our live అండి. ఏఎం అఫీషియల్ హాయ్ అక్క, హాయ్ గుడ్ ఈవినింగ్. అమ్మో సిస్టర్, మా డబ్బులు మాకు ఇస్తే మేము వైఫై పెట్టుకుంటాం. వైఫై ఉంది తమ్ముడు, వైఫై ఉంది. హాయ్ హలో మేడం, కల్వకుర్తి నగర్ కర్నూలు జిల్లా. ఓకే హాయ్ అండి, good evening, welcome to our live అండి. మీకు పెళ్ళయిందా? ఎస్ I'm married అండి లక్ష్మీ వంశీ గారు. Shailaja Srinu hi, good evening. Tea తాగరా అక్క? తాగను, అలవాటు లేదు. ఐడి ఇస్తారా అక్క? ఇన్స్టా ఐడి ఆల్రెడీ లింక్ ఉంది. హాయ్ సిస్టర్, నాకు నో సిస్టర్స్, నేను ఉన్నాను కదా తమ్ముడు. Naidu hi, good evening. Hi చెల్లి, బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా? సీతక్క గుడ్ ఈవినింగ్. నరసింహ హాయ్ అండి. హాయ్ చెల్లి, లైక్ కొట్టా. Thank you Seethakka, thank you so much. Good evening అక్క, బాగున్నావా? సీతక్క బాగున్నావా? ఫైన్ సిస్టర్, మీరెలా ఉన్నారు? శ్రీను గారు, శైలజ శ్రీను గారు మీరెలా ఉన్నారు? నేను బాగున్నా. కాఫీ తాగినావక్క? కాఫీ తాగలేదు మధు తమ్ముడు. నేను బాగున్నాను చల్లి. హిట్ త్రీ మూవీ చూసారా అక్క మీరు? లే చూడలేదు. Hi sister, hi Siri black sister, good evening, welcome to our live. నమస్తే నమస్తే అండి. డైమండ్స్ ఇస్తున్నా తమ్ముడు మీకోసం తీసుకోవా అంటుండు. ఆహా, తీ ఇవ్వండి, డైరెక్ట్ ఇవ్వాలి మరి, గట్ల ఇస్తే ఎట్లా? Sunil like done, thank you. Hi sister Tamil Nadu, thank you Tamil Nadu నుంచి నా లైవ్ చూసినందుకు. Do your live Insta I D చెప్పండి. సాయి పవన్ గారు ఆల్రెడీ లింక్ ఉందండి. బాగున్నారు? నేను బాగున్నానండి జీపీ గారు, మీరు ఎలా ఉన్నారు? Good evening, welcome to our live అండి.
Mention my name is like my game is Usha. My name is Usha. Hi Usha, good evening. చిక్కుడు దొరకడు, చిక్కడు దొరకడు. Hi, good evening. Like done sister. Thank you sister. Marka, did you know about Shashank? Hello అండి, good evening. Welcome to our live అండి. Ashok, hi sister. Hi brother, good evening. Salaar movie చూసారా? చూడలేదు అది కూడా. చూసినా కావచ్చు, చూసినా చూసినా ఏమో తెలియదు. ఇన్ని డైమండ్స్ నీకెక్కడివి అని పోలీస్ మమ్మల్ని తీసుకెళ్ళి కుమ్ముతారు సిస్టర్ మళ్ళీ. అవును తమ్ముడు, అవును, మన జాగ్రత్తలు మనం కూడా ఉండాలి. తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? నేను ఇక్కడ ఉన్నా అక్క, అందుకే లైవ్లో ఇస్తున్నా. అంతేనా? ఫోన్ చేస్తా అన్నారు కా సిస్టర్. అసలు నేను మర్చిపోయినా. అసలు నాకు టైం ఎక్కడ ఉన్నది? టైం లేదు, ఏం లేదు. చేస్తాలే, నైట్ వరకైనా నేను చేస్తా. Like done. Thank you Rajanna, good evening. Welcome to our live. Mamidi Balakotaiah, hi, good evening. Hi రా, హాయ్ అండి. శ్రీ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Fourteenth like. Thank you Boppanna Srinivasarao గారు, గుడ్ ఈవినింగ్. రోజు నీకు పని, నాకు పని పాట లేదు. మరి నీకున్నదా? నీకున్నదా అంటనా. Eshwar Reddy hi, good evening. మా మళ్ళీ బయటకి మా అక్క లాయర్లే, అక్కతో చెప్పి మళ్ళీ బయటకి వద్దాంలే తమ్ముడు అట. ఆహా. ఎఫ్ మూవీ చూసారా? యా చూసా చూసా చూసా. మళ్ళీ వచ్చినావా? వచ్చినా రావద్దా సాయి? హాయ్ అండి విక్రమ్ గారు, good evening. Welcome to our live. పిల్లలు ఏం చేస్తున్నారు? నన్ను డిస్టర్బ్ చేయడానికి అంటారు. ఇప్పుడైతే టీవీ పెట్టా, చూస్తున్నారు. Thank you thank you Shri గారు నాకు లైక్ ఇచ్చినందుకు. లాలు గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం ఛానల్ చూసి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. సాయి గారు మరి మీరెందుకు మళ్ళీ వచ్చారు అని అంటుండు తమ్ముడు. సునీత హాయ్ అక్క, మీరు క్యూట్గా ఉన్నారు. Okay, thank you Sunitha. Balu గారు hi, good evening. Good evening అండి, welcome to our live అండి. బాలు గారు కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ చూసే ఛానల్లోకి అయితే వెళ్ళండి, వీడియోస్ అయితే చూడండి. అవి నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లావణ్య హాయ్ అక్క. Hi Lavanya, good evening. Hi madam, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి శ్రీనివాస్ గారు, మీరు ఎలా ఉన్నారు? లైక్ అండ్ కామెంట్ అంటుండు తమ్ముడు. ఏం చేసామక్క? ప్రషన్ పర్షాన్ పర్షాన్ అవుతున్నావా ఎందుకు? హాయ్ సిస్టీ అండ్ స్నాక్స్ తినేసా? లేదు లేదు, ఏది తినలేదు. గుడ్ ఈవినింగ్ అండి. Super star super beauty. Okay, thank you. Hi Reddy గారి అమ్మ, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
శివ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. అక్క తమ్ముడు హాయ్ అంటుండు ప్రసాద్ అన్నయ్య. ప్రసాద్ అన్నకి ఇప్పుడు గుర్తొచ్చినావు నువ్వు. అక్క తమ్ముడు గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు రాజని అక్క. ఇన్స్టా ఫాలో కొడతావా అక్క? కొట్టను కొట్టను, ఫస్ట్ నువ్వు నాకు ఫాలో చేయి. హాయ్ జాను. హాయ్ అండి అన్న గారు, ఎన్టీఆర్ అన్న గారు, good evening, welcome to our live అండి. హాయ్ హలో అండి. Name is Jad because you are bad అట. Hi hi good evening, welcome to our live. Twenty number like నాదే మేడం. Thank you అండి శ్రీనివాస్ గారు, thank you so much like ఇచ్చినందుకు. హాయ్ ప్రసాద్ బ్రో అంటుండు తమ్ముడు. హాయ్ అండి వల్లి బాబు గారు, good evening, welcome to our live. Please talking English. No no, నాకు రాదు కదా. హాయ్ రాజు బ్రో అని అంటుండు. హాయ్ రాజు బ్రో అంటుంది శీర్ష సిస్టర్. హాయ్ అక్క. హాయ్ రచందన, గుడ్ ఈవినింగ్. నేను మార్నింగ్ వచ్చిన నీ లైవ్కి, స్టార్టింగ్ సెకండ్ లైక్ నాదే. నాకు నోటిఫికేషన్ వచ్చింది, వెంటనే వచ్చేసిన. కానీ తమ్ముడు ఉన్నాడు లైవ్లో. రూపా లైక్స్ హాయ్ అక్క, hi good evening. Fair and lovely అక్క తమ్ముడు లైవ్లో కామెంట్స్కి యాక్టివ్గా ఉండి తమ్ముడు పని పాట పని పాట లేని వెధవా డాష్ కొడుకులు అందరు లైవ్లోకి వస్తున్నారు. Ravikumar hi, good evening, welcome to our live అండి. లంచ్ చేసావా? ఎవరిని నన్ను అడుగుతున్నావు ప్రసాద్ అన్న? తిన్నా, అప్పుడు లైవ్ ఎండ్ కాగానే ఫస్ట్ తిన్నా, తిన్న తర్వాతనే మెల్లి మెల్లిగా షార్ట్స్ చేసా. వచ్చేసారు మళ్ళీ ఈవినింగ్ ఆన్లైన్కి. యా వచ్చేసానండి మహేష్ గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ అక్క తమ్ముడు గిఫ్ట్ ప్లీజ్ అని అంటున్నారు జాను ఛానల్. రాదు క్యా హిందీ మీ బోలో నయ్యాత. అవునా అక్క, ఆ తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు ఉన్నాడు, ఫస్ట్ ఫస్ట్ తమ్ముడే ఉన్నాడు. తమ్ముడిని పలకరించా, కొద్ది టైం ఉన్నా తిన్నావా అక్కేది మరి అనేసి అడిగితే కొంచెం టెన్ మినిట్స్ పడుతుంది అక్క అనేసి చెప్పిండు. ఇంకా నేను షార్ట్స్ చేసుకోవాలి, నేను కూడా లైవ్ పెట్టడం ఉంది కదా, సో వర్క్ చేద్దామని ఇంకా నేనే వచ్చేసిన. ఇంకా thank you అక్క. Thanks ఎందుకురా. గుడ్ ఈవినింగ్ అక్క. Good evening Roopa sister. Hindi or English? No, Hindi రాదు, ఇంగ్లీష్ రాదు. హాయ్ బుజ్జి. హాయ్ అండి బబ్లు గారు, గుడ్ ఈవినింగ్. మీది షార్ట్ వచ్చిన సెకండ్ లైక్ నాదే తమ్ముడు. కామెంట్స్ గాయస్ అంటుంది అమ్మ సిస్టర్. హా హాయ్ రెడ్డి గారి అమ్మాయి ఎలా ఉన్నారు? ఈశ్వరి సాయి ఈశ్వర్ సాయి గారు హాయ్, గుడ్ ఈవినింగ్. నేను బాగున్నా, మీరు బాగున్నారా? Welcome to our live అండి. Your language క్యా? తెలుగు. తెలుగు అండి, తెలుగు. అక్క మీరు ఇన్స్టా ఫాలో కొట్టాను, మీరు ఫాలో కొడతారా అక్క? కొట్టాను, మీరు ఫాలో కొడతారా? Okay Sheikh Lalu hi, good evening. Like comment share and subscribe అంటున్నారు రాజన్నయ్య.
హాయ్ మేడం నమస్తే. భోజనం. హాయ్ అండి కృష్ణ గారు, గుడ్ ఈవినింగ్. తిన్నా, మీరు తిన్నారా? హాయ్ అక్క, ఈ లైవ్ మనదే కదా, ఒక అమ్మాయిని సెట్ చేయకు సెట్ చేసుకో తమ్ముడు, నేను అద్దానను, సెట్ చేసుకో, మన లైవే సెట్ చేసేసుకో. టీ తాగినావా తమ్ముడు? అక్క లైవ్లో బొచ్చడు మంది వస్తారు, ఫుల్ మంది. ఎవరిని సెట్ చేసుకోవాలనిపించలేదా నీకు? చెప్పండి అక్క, చెప్పండి Shekhar. Twenty ninth like, thank you so much. Telangana channel Nellore, thank you so much. Rishi hi అండి. హాయ్ అండి తెలంగాణ ఛానల్ అన్నయ్య. Hi hi, good evening. Balu గారు హాయ్, హలో, గుడ్ ఈవినింగ్. అదే నాన్ చేంజ్. ఓరే సచ్చినోడా, నువ్వు అమ్మాయివా అబ్బాయివా దరిద్రుడా? తెలుగు నాన్ సెన్స్ అంటావు, తల్లి కడుపు నుంచి పుట్టిన దరిద్రుడా నువ్వు. తెలుగు నాన్ సెన్స్ అంటావేంద్రా విధవన్నారు విధవా. I'm new joining, thank you thank you అండి కొత్తగా జాయిన్ అయినందుకు. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి సచ్చినోడా పాకిస్తానోడా నడు, నా లైవ్లో ఉండకు నడు, వేస్ట్ ఫెలో. సూపర్ అక్క మీరు. Okay thank you. Good evening అక్క, good evening. Hi beautiful. Hi అండి రవీన్ రానా వీర్ గారు hi, good evening. Karun Naidu hi అండి. మీరు టీ తాగరా చెల్లమ్మ? తాగను తాగనని అలవాట్లేదు అక్క, డైలీ వస్తా. బ్లూ ఇవ్వు, బ్లూ ఎక్కువ ఇయ్యద్దట కదా తమ్ముడు. ఫాలో కొడతారు అక్క, ఫాలో కొట్టా శేఖర్. ఎవడక్క వాడు? తెలుగు నచ్చదట దొంగ సచ్చినోనికి. తెలుగు నచ్చినోడు తెలుగు ఛానల్కి ఎందుకు రావాలి వాడు? టుడే టూ టైమ్స్ పెట్టారా అక్క? పెడుతున్నారా? టూ డేస్ ఇప్పటికి టూ డేస్ అవుతుంది, ఇంకా నేను టూ డేస్ అవుతుంది టూ టైమ్స్ పెట్టబట్టి live. Karun Naidu hi, good evening అండి. సిస్టర్ నెట్ ప్రాబ్లం నీదియా నాదియా సిస్టర్? నాదే నాదే, మీరు ఎవరిది కాదు, నాదే ప్రాబ్లం శిష్య సిస్టర్. అక్క అక్క నేనే అక్క వాసుని. వాసు నువ్వా? ఎందుకు అనవసరంగా అక్క చేతిలో తిట్లు తింటావు? యువ ఫ్రమ్ వరంగల్ అండి రణవీర్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎందుకు అక్క చేతులు అనవసరంగా తిట్లు తిన్నావు? అడిగా మరి టీ ఎంచుకోవడం అంటే ఇదే అవసరమా మరి? పాలు నేను కూడా కొడతా అక్క, కొట్టు. షార్ట్ వీడియో సూపర్ చెల్లమ్మ, thank you రాజని అక్క. నీకు తిరుగుతుందా? నాకు తిరుగుతుందా? నాకు శిరీష సిస్టర్ కూడా తిరుగుతుంది అంటే నా దగ్గర ప్రాబ్లమే, నా దగ్గర ప్రాబ్లం. ఒకసారి నేను ఎండ్ చేసి మళ్ళీ పెట్టానా మరి? బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాడి సిస్టర్ నేనేం పెళ్లి చేసుకుంటా అంటాడు ప్రసాద్ అన్న. మార్నింగ్ ఏ టైంలో అక్క లైవ్? కరెక్ట్ ట్వెల్వ్, కరెక్ట్ ట్వెల్వ్కి వస్తా, మళ్ళీ ఈవినింగ్ కరెక్ట్ సిక్స్కి వస్తా. నేమ్ చేంజ్ చేసా అక్క, అర్థమైంది, ఇంకా అర్థమైంది నాకు. ఎంత అందంగా ఉన్నా పెట్టు అక్క, మళ్ళీ పెట్టనా? నా దగ్గర ప్రాబ్లం తిరుగుతుంది ఆల్రెడీ రౌండ్గా, ప్లేస్ చేంజ్ చేసి అక్కడికి పోతా.